Hello friends, welcome to my channel iZoom three sixty. ఇవాళ వచ్చేసి ఫ్రెండ్స్ మనం ఇక్కడ సిఎస్యు అని cleveland state university అనమాట. ఇది క్లీవ్లాండ్లో ఒక మంచి పాపులర్ యూనివర్సిటీ. అయితే ఇక్కడైతే ఉన్నాము ఫ్రెండ్స్. ఇక్కడ మేము ఏరియా ఏంటంటే ఇది స్టూడెంట్స్ అందరూ ఉండే ఏరియా అనమాట. మన ఇండియన్ స్టూడెంట్స్, మన తెలుగు కమ్యూనిటీ చాలా మంది స్టూడెంట్స్ ఇండియా నుండి అమెరికాకి చదువుల కోసం వచ్చిన మాస్టర్ స్టూడెంట్స్ అందరూ ఇక్కడ అయితే ఉంటున్నారు. అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రైట్ సైడ్ లో మీకు చూపిస్తున్నాం, ఈ బిల్డింగ్స్ లో అయితే వాళ్ళు ఉంటూ ఉంటారు అనమాట. సో మీ మీకు వాళ్ళతోటి ఎవరన్నా మాట్లాడాలంటే వాళ్ళతో ఇంటర్వ్యూలు కూడా చేస్తూ ఉంటాము ఫ్రెండ్స్. ఇప్పుడు మేము మీకు ఇంకా ఫర్దర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాం. ఇక్కడ లివింగ్ ఎట్లా ఉన్నది, వీళ్ళ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఈ డీటెయిల్స్ అన్ని అయితే మీకు అందజేయడానికి అయితే ట్రై చేస్తాము. ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ అయితే కనిపిస్తున్నారు, వాళ్ళతోటి మాట్లాడడానికి కూడా వెళ్ళి ట్రై చేస్తాం ఇప్పుడు. ఓకే అండి, ఇవాళ వీడియోలో వచ్చేసి మనం ఇక్కడ రిజర్వ్ స్క్వేర్ దగ్గర అయితే ఉన్నాము, సిఎస్యు కాలేజ్ దగ్గర. వీళ్ళు స్టూడెంట్స్ అనమాట. కొంతమంది ఇక్కడ మాట్లాడి నేను ఇంటర్వ్యూ అయితే చేద్దామని, ఫస్ట్ హ్యాండ్గా మీకు ఇన్ఫర్మేషన్ అందజేద్దామని వీళ్ళతో మాట్లాడడానికి అయితే వచ్చాను. అయితే ఇక్కడ జస్టిన్ పరిచయం అయ్యాడు. జస్టిన్ వచ్చేసి ఈ మధ్యలోనే వచ్చాడంట, వన్ వీకే అయ్యిందంట. సో తనతోటి మాట్లాడి అసలు పరిస్థితులు ఎలా ఉన్నాయో కనుక్కుందాము. సో జస్టిన్, ఎప్పుడు వచ్చావు నువ్వు ఇక్కడికి?
నేను వచ్చి వన్ వీక్ అవుతుంది.
One week.
Yeah, ఇక్కడ నేను మాస్టర్స్ అండ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ చేయడానికి వచ్చాను.
ఏం ఏం చదువుతున్నావు నువ్వు? ఓకే, ఎక్కడ నుంచి నువ్వు ఇండియాలో?
నేను హైదరాబాద్, తెలంగాణ.
ఓకే ఓకే సో ఇప్పుడు వచ్చినాక నీకు ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
పరిస్థితులు అంటే అలవాటు కావడానికి అయితే టైం పడుతుంది. ఆ, కానీ నా సీనియర్స్ కానీ reserve square reserve square basic ఏంటంటే మొత్తం తెలుగు వాళ్ళే. సో వాళ్ళు అడిగితే ఏమన్నారంటే కొంచెం అలవాటు అయ్యేదాకా టైం ఇవ్వు. అందరూ సజెషన్ ఏముందంటే టైం యాజ్ టైం గోస్ అలవాటు అయిపోతుంది and Cleveland is a good place to live అని అంటున్నారు.
నీకు ఈ ఏరియా, ఈ కాలేజ్, ఈ యూనివర్సిటీ, ఈ రిజర్వ్ స్క్వేర్ ఎవరు రికమెండ్ చేశారు అసలు?
రికమెండ్ ఏం లేదండి, వాళ్ళే ఇచ్చారు, ఇంకా మాకు ఆప్షన్ లేకుండే.
ఎవరు ఇచ్చారు వాళ్ళే అంటే?
యూనివర్సిటీ వాళ్ళు.
ఓకే
అంటే మాకు first semester compulsory accommodation, college accommodation ఉండాలన్నమాట.
ఓకే అసలు నీకు సిఎస్యు గురించి ఎట్లా తెలిసింది?
C S U basic research and public university. అంటే నా కోర్స్ ఎంఐఎస్ ఏంటిదంటే ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ బేసిక్గా. సో నేను ఇట్లానే సర్చ్ చేయడం స్టార్ట్ చేశాను, సిఎస్యుకి మంచి పేరుంది అట్లా.
సో అంటే ఇండియాలో అసలుకి ఇప్పుడు ఆల్ ఓవర్ ఈ వరల్డ్ నుండి వస్తూ ఉంటారు ఇక్కడికి, బాగానే ఉంది. కానీ నువ్వు ఇండియాలో ఉండి సిఎస్యు అనేది అంత నేమ్ ఉందా అసలు? సిఎస్యు గురించి ఇండియాలో విని ఉండరు కదా ఎవరు. నీకు సిఎస్యు గురించి అసలు ఎట్లా తెలుసుకున్నావు నువ్వు?
అచ్చా, యాక్చువల్లీ షూర్ లైట్ అని ఒక గ్రూప్ ఉంటుందండి బేసిక్గా. షూర్ లైట్ ఏంటంటే ఒక బంచ్ ఆఫ్ యూనివర్సిటీస్తో టైఅప్ అయ్యి మన ఇండియన్ స్టూడెంట్స్కి ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి మధ్యలో ఒక బ్యారియర్ లా ఉంటుంది అనమాట. సో బేసిక్గా షూర్ లైట్ మనం ఇంకెవ్వరు కాంటాక్ట్ అవసరం లేదు, మన షూర్ లైట్ మనకు ఉంటుంది అనమాట. సో దాని యూనివర్సిటీ తీసుకుంటే I felt secure. అందుకని నేను దాంట్లో బెస్ట్ ఆప్షన్స్ ఏముందంటే సిఎస్యూ చూస్ చేసుకున్నాను.
Okay, very good. సరే, ఇప్పుడు నువ్వు ఇండియా నుండి ఇక్కడికి వచ్చేటప్పుడు ప్యాకింగ్ చేసుకుని ఎయిర్పోర్ట్లో నుండి వచ్చావు కదా, ఎయిర్పోర్ట్లో ఏమైనా ఇబ్బందులు ఏమైనా అయినాయా?
జీరో.
మ్మ్. ఏమైనా ప్యాకింగ్ చేసుకొని వచ్చినావా? లైక్ నీకు స్పైసెస్ ఇట్లాంటిది ఏమైనా, లైక్ ఫుడ్ ఐటమ్స్ ఇలాంటివి తెచ్చుకున్నావా వచ్చేటప్పుడు?
అంటే పికిల్స్ తెచ్చుకోవద్దన్నారు, అందుకని నేను తెచ్చుకోలేదు. మిగతా అయితే నేను తెచ్చుకున్నా. వాళ్ళు ఇమిగ్రే ఇమిగ్రేషన్ ఫ్రెండ్లీ సామాన్లే తెచ్చుకున్నా దాన్ని.
ఓకే, సరే, ఇక్కడికి వచ్చినాక నీకు ఆల్రెడీ ఉన్నారా ఫ్రెండ్స్? ఇక్కడికి వచ్చినాక పరిచయం అయ్యారా?
యా, నేను ఇప్పుడు నా రూమ్మేట్ ఉంటున్నా కదా, మేమిద్దరం ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్. వాళ్ళు కాకుండా నాకు రిజర్వ్ స్క్వేర్ మొత్తం తెలుగు వాళ్ళే.
Okay, very good. సరే, ఇక్కడ కాలేజ్కి వెళ్ళి చూసి వచ్చినావా ఆల్రెడీ?
ఓరియంటేషన్ అయితే అయింది, కానీ ఫస్ట్ డే రేపటి నుంచి ఏమవుతుందో చూడాలి.
ఓకే, సరే, మరి కాలేజ్ ఎలా ఉంది? లో చూసి వచ్చాను అన్నావు కదా, కాలేజ్ ఎట్లా అనిపించింది నీకు?
ఓయూకి కొంచెం రంగులేస్తే సేమ్ ఇట్లనే ఉంటుంది. చాలా బాగుంది కాలేజ్ అయితే, Everything is good.
Okay, so one week అయింది కదా, వన్ వీక్ నుండి మీ పరిస్థితులు ఏంది? లైక్ ఫుడ్ ఎట్లా చేసుకుంటున్నారు ఇక్కడ? వండుకుంటున్నారా, కొనుక్కొని తింటున్నారా, ఎలా చేస్తున్నారు?
అంటే ఇద్దరు ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు, లిఖిత, షా షావ్య అని. ఇంకా వాళ్ళు మొత్తం Indian food time to time, బగారన్నం, chicken, mutton అన్నీ నడుస్తున్నాయి. వన్ వీక్ ఏం పని లేకుండే, సో వండుకోవడమే ఉండే. So far so good.
Okay, so మరి కాలేజ్ లైక్ యూనివర్సిటీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది నీకు ఇప్పుడు?
యూనివర్సిటీ రేపటి నుంచి, యాక్చువల్లీ రేపటి నుంచి క్లాస్ స్టార్ట్.
సో అసలు నువ్వు ఈ ఐడియా ఎట్లా వచ్చింది, అమెరికాకి రావాలి, అమెరికాలో చదువుకోవాలి, అసలు ఎందుకు వచ్చింది నీకు ఈ ఐడియా?
మాస్టర్స్ అనేది ఎప్పటి నుంచో మన హైదరాబాద్లో అయితే ప్రతి ఒక్కరికి ఒక ఇన్బిల్ట్ ఆలోచన ఉంటుండే మాస్టర్స్ చేయాలని. నాకు కూడా అట్లనే ఉండే, కానీ వెల్ సిఎస్యు అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, వేరే దగ్గర అనుకున్నాను. సిఎస్యు వచ్చింది and I'm fine with.
Okay, నీకు ఇండియాలో పాస్పోర్ట్ ప్రాసెస్, ఈ వీసా ప్రాసెస్ ఎలా అయింది?
స్మూత్ అండి, ఏం ప్రాబ్లమ్ అది అసలుకి, చాలా నీట్గా అయిపోయింది.
సో అసలు తెలియని వాళ్ళకి వాళ్ళు ఎట్లా స్టార్ట్ చేయాలి ప్రాసెస్ని?
తెలియని వాళ్ళకి ఎట్లా స్టార్ట్ చేయాలంటే, ఇనిషియల్లీ మీరు ఏముండదండి, మీ అండర్ గ్రాడ్యుయేషన్ మీ పేపర్ వర్క్ చేసుకొని go go to proper consultancy. నేను రైట్ టర్న్ అని ఒక కన్సల్టెన్సీలో చేసా, హిమాయత్ నగర్లో ఉంటుంది, వెరీ ఎక్సలెంట్. అట్లా అంటే ప్రతి కన్సల్టెన్సీకి టైప్ కొన్ని కాలేజెస్ ఉంటాయి, వాటి వాటి త్రూ మనం వెళ్ళిపోవచ్చు. It's very simple process, ఏమో ఎక్కువ పని ఉండదు.
ఓకే, సరే, మరి నువ్వు వెళ్ళినప్పుడు వీసా కోసం ఇండియాకి వెళ్ళి ఉంటావు కదా, స్టూడెంట్ వీసా కోసం, అక్కడ ఏమైనా క్వశ్చన్స్ అడగడం జరిగిందా? టఫ్ క్వశ్చన్స్ కానీ నీకు అట్లాంటి అక్కడ అసలు ఏమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు కొత్త స్టూడెంట్స్ వచ్చే వాళ్ళు, అసలు ఈ ప్రాసెస్ ఫేస్ చేయని వాళ్ళు, వాళ్ళకి నువ్వు ఏమి సజెషన్స్ ఇవ్వగలుగుతావు?
సజెషన్స్ ఏంటిదంటే, మీరు ఎంత ప్రిపేర్ అయినా కూడా ఓన్లీ ఎయిటీ పర్సెంట్ ప్రిపేర్ అయినట్టు. ఎందుకంటే ఆ twenty percent be it luck అనుకోవచ్చు, లేకపోతే వాడి ఆయన ఇంటర్వ్యూ చేసుకునే మూడ్ అనుకోవచ్చు, అదే మీ చేతి ఉండదు. సో జస్ట్ లక్ అంతే, ప్యూర్ లక్.
ఓకే, సో ఇప్పుడు నువ్వు మాస్టర్స్ ఫస్ట్ ఇయర్స్ చదవడానికి వచ్చావా?
ఎస్,
ఓకే, సో ఇప్పుడు మాస్టర్స్ అయిపోయినాక నీ నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది?
మాస్టర్స్ అయిపోయినాక నేను మా ఇంటికి ఇండియాకి వెళ్ళి అక్కడ జాబ్ వెతుక్కుంటా.
సో ఇక్కడ యూనివర్సిటీలో నీకు ఫస్ట్ ఇయర్కి మొత్తం ఎంత అయింది ఫీ?
ఫస్ట్ ఇయర్ నాకు tuition fee, accommodation, health insurance ఇవన్నీ కలిపి ఫస్ట్ సెమిస్టర్కి నైన్టీన్ థౌసండ్ డాలర్స్ అయింది. అప్రాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అనుకో, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ల్యాక్స్. అది కాకుండా ఇంక ఎవ్రీ సెమిస్టర్ నాకు eleven eleven thousand dollars U S D.
సో హెల్త్ ఇన్సూరెన్స్ అన్నావు కదా, అది ఎక్కడ లైక్ స్టూడెంట్ యూనివర్సిటీ ద్వారా ఆఫర్ చేశారా లేకపోతే?
యా యా ఇక్కడ హెల్త్ మనకి హెల్త్ అండ్ హెల్త్ సెంటర్ ఉంటుంది యూనివర్సిటీలోనే. మొత్తం ఫుల్ అంటే ఇయర్కి టూ క్లెయిమ్స్ ఏమో చేసుకోవచ్చు అంట. ఇన్ డెప్త్గా చెప్తారు, కానీ సోఫార్ అయితే మంచిగా ఉంది హెల్త్ ఇన్సూరెన్స్, వర్త్ అనిపిస్తుంది.
సో ఇక్కడ నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? నువ్వు డ్రైవింగ్ చేస్తున్నావా లేకపోతే ఇక్కడ పరిస్థితి ఏంది? లైక్ బస్సులో వెళ్ళి రావడమా లేకపోతే నడకతోటి వెళ్ళి రావడమా, ఏంటి పరిస్థితి?
అంటే యాక్చువల్లీ యునైటెడ్ స్టేట్స్లో ఏదన్నా అందరు కార్ చాలా అవసరము, కానీ క్లీవ్లాండ్ ఎక్సెప్షనల్, ఎందుకంటే కనెక్టివిటీ చాలా ఎక్కువ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. And the best part, free buses. So student I D వల్ల స్టూడెంట్స్కి మాత్రం ఫ్రీ అనమాట. స్టూడెంట్ ఐడి ఉంటే ఫ్రీ ఇస్తారు బస్సెస్. కనెక్టివిటీ చాలా ఎక్కువ ఉంది. సో కార్ అవసరం ఉండదు. ఇంకా కంఫర్ట్ బేస్, కంఫర్ట్గా నేను కార్ లేదని కూడా మీ పర్సనల్ ఒపీనియన్.
సో ఇది లిటిల్ బిట్ అర్లీ అయి ఉండొచ్చు మీకు ఓపీటీ సిపిటి ప్రాసెస్ అంతా కూడా, ఎందుకంటే మీరు ఇంకా మాస్టర్స్ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి. కానీ మీకు ఒక ఐడియా అంటూ ఆల్రెడీ ఉండే ఉంటుంది కదా, లైక్ మాస్టర్స్ అయిపోయినాక స్టెప్స్ ఏం తీసుకోవాలనేది. సో అలాంటి వాటి గురించి ఏమైనా ఎలాబరేట్ చేయగలుగుతారా?
యా, అంటే ఇనిషియల్గా మనం మాస్టర్స్ స్టార్ట్ అంటే ప్లాన్ చేయడం స్టార్ట్ చేసినప్పుడే ఈ ఓపీటీ సిపిటీ అనేది చాలా కన్ఫ్యూజింగ్ అనిపిస్తుంది. కానీ as you go through the process మీకు అంత అర్థమైపోతుంది. బేసిక్గా ఓపీటీ అంటే ఏం లేదండి, టూ ఇయర్స్ మీరు చదువుకున్నాక మీకు ఒకవేళ జాబ్ వచ్చింది అనుకోండి, మీ F one status ninety days O P T time time ఉంటుంది. నైంటీ డేస్ లోపల మీకు జాబ్ అనేది దొరికింది అనుకోండి, సో మీకు ఓపీటీ యాక్సెప్ట్ అయ్యి ఇక్కడ ఇంకో త్రీ ఇయర్స్ జాబ్ చేసుకోగలుగుతారు. సో ఆ త్రీ ఇయర్స్ లోపల మీరు ఏం చేయొచ్చు, H one B application drop చేసుకోవచ్చు. పిక్ అయింది అనుకోండి, ఇంకో ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. కానీ అంత టూ మచ్ థింకింగ్ అనిపిస్తుంది. కరెంట్లీ మాస్టర్స్ మీద కాన్సన్ట్రేట్ చేసుకొని క్లియర్గా కంప్లీట్ అయిపోతే బెస్ట్.
ఓకే, సో ఇప్పుడు నీకు ఉన్న కాన్ఫిడెన్స్ తోటి ఇప్పుడు ఉన్న మాస్టర్స్ కంప్లీట్ అయిపోయినాక నీకు జాబ్ మార్కెట్ ఎలా అనిపిస్తుంది? లైక్ జాబ్స్ దొరుకుతాయి అంటారా ఇక్కడ? జాబ్స్ దొరకవు అంటావా?
ఇప్పుడైతే మార్కెట్ మంచిగా అవుతుంది, కానీ అంటే నా నాది వేరే ప్లాన్, ఇక్కడ జాబ్ చేయాలనే ఐడియా లేదనమాట. సో ఇప్పుడు వచ్చే వాళ్ళకి అంటే జాబ్ దొరుకుతుంది అని వచ్చే వాళ్ళకి it might be a good time, ఎందుకంటే టూ ఇయర్స్ లో ఆబ్వియస్లీ మాస్టర్ మార్కెట్ సెటిల్ అవుతుంది. అండ్ టూ ఇయర్స్ కరెక్ట్ మీ డిగ్రీ అయిపోయి అప్పుడే పేపర్ వర్క్ పేపర్ తీసుకొని వస్తారు. So it is a nice time అని చెప్పొచ్చు. అంటే డిపెండ్స్ లక్.
ఓకే ఓకే నీకు ఇప్పుడు హెచ్ వన్ బి అలాంటి వాటికి ఇప్పటి నుండే ట్రై చేస్తున్నావా లేకపోతే అది అయిపోయినాక మాస్టర్స్ అయిపోయినాక ట్రై చేస్తావా?
లేదా హెచ్ వన్ బి ఐడియాస్ లేవు, మాస్టర్స్ కంప్లీట్ చేసుకొని ఇండియాకి వెళ్ళిపోవాలని ఉంది నాకు అంతే.
ఓకే, నీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా హెచ్ వన్ బి ప్రాసెసెస్ అలా ఏమైనా స్టార్ట్ చేశారా?
ఉన్నారండి, నాకు కజిన్స్ తెలిసిన వాళ్ళు హెచ్ వన్ బి ఉన్నారు, పిక్ అయ్యే వాళ్ళు ఉన్నారు, గ్రీన్ కార్డ్ వాళ్ళు కూడా ఉన్నారు.
సో వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేశారు వాళ్ళ ప్రాసెస్? అంటే ఎడ్యుకేషన్ అయ్యేటప్పుడే స్టార్ట్ చేశారా లేకపోతే ఎడ్యుకేషన్ అయిపోయినాక స్టార్ట్ చేశారా?
ఎడ్యుకేషన్ అయిపోయినాక చేయాలండి. ఎడ్యుకేషన్ అయిపోయినాక మీ చేతిలో ఓపీటీ వచ్చి జాబ్ నడుస్తున్నప్పుడు హెచ్ వన్ పిక్ చేసుకోవచ్చు. Being student you can't drop in H one.
Just నేను ఇంకొక క్వశ్చన్ వచ్చేసి, మన ఇండియా నుండి చాలా మంది స్టూడెంట్స్ వస్తున్నారు ప్రతి సెమిస్టర్ కూడా. సో వాళ్ళకి నువ్వు ఇచ్చే సజెషన్ ఏంది? ఇక్కడికి రావచ్చు అంటావా రావద్దంటావా? సజ దాని రీజన్స్ ఏంటి?
రావద్దు అంటే మీకు ప్రాపర్ లోన్ ఉండి నేను చదువుకోవడానికి వస్తున్నా అంటే రండి, అట్లా కాదు అదర్ ప్లాన్స్ ఏమైనా ఉంటే వద్దు. ఎందుకంటే ఎంత అంత డిఫరెన్స్ ఏం కనిపిస్తలేదు నాకైతే. ఎంత సంపాదిస్తున్నా అంత పోతున్నాయి కూడా ఎండ్ ఆఫ్ the day అది. So that's it.
ప్రయాణం అంతా బాగా అయిపోయిందా మీకు? Okay, very good. ఇంకా అది ఫ్రెండ్స్, మీరు విన్నారు కదా జస్టిన్ ఇచ్చిన ఇంటర్వ్యూ. ఇక నేను కొన్ని పర్సనల్ డీటెయిల్స్ కూడా మాట్లాడాను జస్టిన్ తోటి. ప్రయాణం ఎలా అయింది, అంతా బాగా అయింది అని చెప్తున్నాడు. అలాగే you know ఇక్కడ పరిస్థితులు కూడా అన్నీ బాగానే ఉన్నాయి, నో ప్రాబ్లం అని అయితే చెప్పాడు. ఇక ఫర్దర్గా ఇట్లాంటి ఫ్యూచర్లో మళ్ళీ ఆ, అవకాశాలు ఉంటే నేను మళ్ళీ ఫర్దర్గా వేరే స్టూడెంట్స్ని కూడా ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాను. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. సరే ఫ్రెండ్స్, ఇక ఉంటాను మరి. Okay, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.